తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఒకే ఒక్క వీడియో, ఆ ఒక్క వీడియోతో జగన్మోహన్ రెడ్డికి సౌండ్ లేకుండా చేసింది అని చెప్పేసి అనుకోవాలా ఏంటి? ఈ వీడియోలో మీకు ఫుల్ క్లారిటీ ఇస్తాను. దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి పైన మీ అభిప్రాయం ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అఫ్ కోర్స్ వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే ప్రతి మాటకి సంబంధించిన అంశం అసలు రాజకీయంగా వాళ్ళ యొక్క భవిష్యత్తు కూడా ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఇక వివరాల్లో వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరండి? మాజీ ముఖ్యమంత్రి, ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన ముఖ్యమంత్రి ఆయన. అటువంటి ఆయన మాట్లాడేటప్పుడు ఎంత ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రధానంగా అది ప్రెస్ మీట్లో కావచ్చు, పర్యటనలు చేసినప్పుడు కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద మాట్లాడుతున్నాం. అందులోనూ ఒకప్పుడు అంటే ఏ సెవెంటీస్, ఎయిటీస్, నైంటీస్ అంటే వేరు. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది. చీమ చిటుక్కుమన్నా ఇమ్మీడియట్గా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది. సో అటువంటిప్పుడు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ నైన్టీన్ సిక్స్టీస్లో ప్రెస్ మీట్లు పెట్టినా దొరికిపోయేలాగా ఉందన్నమాట. సో ఇంతకీ ఏంటి ఆ విషయం అంటే, నిన్న నెల్లూరు పర్యటన జరిగింది కదా, ఈ పర్యటనలో ఒక విధంగా చెప్పాలి అంటే కొంచెం షాకింగ్ వ్యాఖ్యలే చేశారు. సో అఫ్కోర్స్ గతంలో చేసిన వ్యాఖ్యలే అయినా నిన్న సందర్భానుసారంగా మాట్లాడినట్లుగా, ఎందుకంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నారు కదా లిక్కర్ స్కామ్కు సంబంధించిన దాంట్లో. సో ఇక తదుపరి అరెస్టు ఆయిందే ఆయిందే అని చెప్పేసి చాలా వార్తా కథనాలు వస్తున్న క్రమంలో అసలు ఆ అరెస్టే అక్రమం అని చెప్పే దానికోసం కవర్ చేసుకున్న కథ ఏంటి అంటే, peddireddy ramachandra reddy గారి కుటుంబం అంటే chandrababu naidu గారికి పడదని, దానికి గల కారణం ఏంటి అంటే గతంలో చెప్పు తీసుకొని కాలేజీలో chandrababu naidu గారిని కొట్టారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు కదా. దీనికి వందక పదింతలు అది చెప్పు ఎవరిని ఎవరిని తీసుకొని ఎవరిని కొట్టినట్టుందో ఈ వీడియోలో తెలిసిపోద్ది. సో ఒకసారి కనుక చూసినట్లయితే ఇదిగోండి, ట్విట్టర్లో నిన్నటి నుంచి ఇదే ట్రెండింగ్లో ఉంది. Professor Subramanyam, former dean of Central University Pondicherry, ఆయనదనమాట. ఇక్కడ ఆయన ఆయన ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం అంటే ఎప్పుడూ స్టూడెంట్స్ కోసం ఎడ్యుకేషనల్ వీడియోస్ చేసే ఆయన మొట్టమొదటిసారి జగన్ లేకి మాటలకి కౌంటర్ ఇవ్వాల్సి వచ్చింది. ఆయన ఎప్పుడూ వీడియోలు చేసినా స్టూడెంట్స్ కోసం, వాళ్ళ కెరీర్ కోసం, వాళ్ళని ఎడ్యుకేట్ చేయటం కోసం చేసే ఆయన కూడా చివరికి రాజకీయానికి సంబంధించి, రాజకీయ నాయకులకు సంబంధించి వీడియో చేయవలసి వచ్చింది అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు. ఇది నేను చెప్తుంది కాదు, అక్కడ ట్వీట్లోనే ఉంది. ఇదిగోండి, పెద్దిరెడ్డి సిబిఎన్కు రెండేళ్లు జూనియర్, సో chandrababu naidu గారే రెండేళ్లు సీనియర్. సిబిఎన్ స్టూడెంట్ లీడర్గా ఉంటే పెద్దిరెడ్డి కాలేజీ ఎగ్గొట్టి బలాదూరుగా తిరిగేవాడు. చూడండి, ఇది టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఇంకొకళ్ళు మాట్లాడుతుంది కాదు, మేధావులు, ప్రొఫెసర్. సో ఇంతకీ ఆయన ఏం చెప్పారు ఏంటి అనేది వీడియో ప్లే చేసి మనం వినే ప్రయత్నం చేద్దాం.
తెలియజేయాల్సింది నా బాధ్యత.
ఇదిగోండి, ఈయనే ఆ ప్రొఫెసరు. సో ఇప్పుడు ఆయన ఏం మాట్లాడుతున్నారు అనేది ఆయన మాటల్లోనే వినండి.
అందరికీ నమస్కారం. నా పేరు Professor Subramanyam Naidu, former dean and director, Central University, Pondicherry, member I C S R. నేను ఇంతవరకు ఏ పొలిటికల్ వీడియోస్ చేయలేదు. నా వీడియోస్ అంతా విద్యార్థులకు సంబంధించింది, పరిశోధనకు సంబంధించిన వీడియోలు చేశాను. అనుకోని సందర్భంగా కొన్ని వీడియోలు న్యూస్ పేపర్లో ఐటమ్స్ నేను చదివాను. అది నాకు చాలా బాధాకరంగా అయింది. అందువలన ఈ వీడియో చేస్తున్నాను. ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడిని చాలా వరకు క్రిటిసైజ్ చేశాడు. దాంట్లో ఒక భాగం ఏమంటే, పెద్దిరెడ్డి chandrababu naidu గారిని కొట్టాడు అనేది నేను వీడియోలో చూశాను తను మాట్లాడడం. ఇప్పుడు మీరు చూడండి, ఆయన మాట్లాడిన మాట ఎంతవరకు నిజము.
చంద్రారెడ్డిని ఆయన మీద బండేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పాపం peddireddy ramachandra reddy ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్. అప్పుడప్పుడు peddireddy ramachandra reddy కాలేజీలో ఉన్నప్పుడు chandrababu naidu కొట్టాడు.
ఇక్కడ చూడండి, ఇది ప్రీవియస్గా ఆయన ప్రెస్ మీట్ పెట్టి కామెంట్ చేశారు. సో అప్పుడు ఏంటది, chandrababu naidu గారు పెద్దిరెడ్డి గారు క్లాస్మేట్స్ అట. మరి ఏం లెక్చరర్ ఏమో అప్పుడు నాకు తెలిసి అయితే, ఎందుకంటే వాళ్ళిద్దరూ క్లాస్మేట్సా కాదా అనేది ఆ ప్రొఫెసర్ గారు చెప్తున్నారు ఇప్పుడు. బహుశా ఆ ప్రొఫెసర్ గారు మరి వీళ్ళ ఏజ్తో పాటు సమకాలీకులు అయి ఉంటారు chandrababu naidu గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి. సో ఈయనకి తెలిసి మాట్లాడాలా తెలుసుకొని మాట్లాడాలా అన్న నాలెడ్జ్ అన్న ఉండాలిగా కనీసం. ఆయన మాజీ ముఖ్యమంత్రి అండి, ఎవరు ఆషామాషి కాదు. ఆయన వెంబడి చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఆయన్ని ఆరాధిస్తూ ఉంటారు. వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది కల్ట్ అభిమానులు ఉంటారు. సో వాళ్ళందరూ ఫాలో అవుతారు. అటువంటప్పుడు ఆయనే రాంగ్ పర్సెప్షన్లో ఎలా పడితే అలా ఫేక్ వార్తలు చెప్పేశారు అనుకోండి, ఏనా ట్రోల్ అవుతారు, వాళ్ళు బాధపడతారు కదా. మరి ఆ మాత్రం కూడా ఆలోచించుకుని ఎందుకు మాట్లాడుతున్నారు?
ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు. peddireddy ramachandra reddy అంటే ఇట్లుంటాడు, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా, వాడి కుటుంబాన్ని తొక్కాలా, వాళ్ళ కుటుంబాన్ని చెడు చెడు చేయాలా అని చెప్పి.
ఇప్పుడు పెద్దిరెడ్డి గారి కుటుంబం గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా చెప్తున్నారు కదా, అసలు రాజశేఖర రెడ్డి గారే పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని దగ్గరికి రానిలా, మరి అటువంటి వాళ్ళని ఏం దగ్గరకు రాణిస్తూ ఉంటారు? సరే, వాళ్ళ రాజకీయ సమీకరణాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ వ్యూహాలు ఏవైనా ఉండొచ్చు. మీరు గమనించండి, రాజశేఖర రెడ్డి గారు ఉన్నంతకాలం అసలు పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీని దగ్గరికి రానివ్వాల. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారినే బాగా ఎంటర్టైన్ చేసేవాళ్ళు. సో అదే ప్రాంతానికి సంబంధించిన వాళ్ళని. సో ఈ నేపథ్యంలోనే అక్కడ పెద్దిరెడ్డి గారిని దగ్గరికి రానియకుండా ఉండడంతో రెండు వేల తొమ్మిదిలో అప్పటికి తప్పక, దానికి గల కారణం ఏంటి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారికి పెరిగిన స్నేహం వల్ల, ఇక రాజశేఖర రెడ్డి గారిని ఫోర్స్ చేయటం వల్ల పెద్దిరెడ్డి గారికి రెండు వేల తొమ్మిదిలో అప్పుడు క్యాబినెట్లో అవకాశం ఇవ్వవలసి వచ్చింది బలవంతంగా రాజశేఖర రెడ్డి గారు. అది పరిస్థితి. సో ఈ పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని దగ్గరకు తీసుకుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు.
పాపం ఆయన అంటే ఆయన ఏం, ఆయన ఏ పోర్ట్ఫోలియో ఉన్నా కానీ అంతే, ఆయన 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 ముందు పడాల్సిందే. ఆయన ఏం
ఈ మాటలు ఎంతవరకు నిజం అనేది ఒక మిత్రుడుగా నేను మీకు తెలియజేయాల్సింది నా బాధ్యత. This are the some
చూడండి, ఒక ప్రొఫెసర్ అయ్యి ఉండి ఆయన ఎంత బాధపడుతున్నాడు. ఒకటి, ఇది ప్రీవియస్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది కదా, లేటెస్ట్గా నిన్న మాట్లాడారుగా, అదేంటి దానిలో అప్గ్రేడేషన్ ఏంటి? కొట్టారనేది కాదు, చెప్పుతో కొట్టారనేది అప్గ్రేడెడ్ వర్షన్ జగన్మోహన్ రెడ్డి గారిది. అసలు కొట్టారనేది తప్పు అంటే చెప్పు తీసుకుని కొట్టారనేది కొంచెం మసాలా యాడ్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు దానికే ఈ వీడియో బయటకు వచ్చింది ఇప్పుడు. సో అది క్లారిటీ ఇస్తున్నారు. సో ఇప్పుడు దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ప్రజల్లో ఏ విధంగా ఉంటుందని అది అర్థం చేసుకోండి.
some of the departments ఈ బిల్డింగ్లో జరిగేది.
చూడండి, ఇది మొత్తం చూపించారు ఆ క్యాంపస్.
గ్రౌండ్ ఫ్లోర్లో మీరు ఇప్పుడు చూడొచ్చు, గ్రౌండ్ ఫ్లోర్లో ఆంథ్రపాలజీ, సోషియాలజీ డిపార్ట్మెంట్స్ పక్కన పక్కనే ఉంటాయి. తర్వాత హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ వస్తుంది. నా class room, Peddireddy class room పక్కన పక్కనే. మేమిద్దరం ఎప్పుడు చూసుకునే వాళ్ళం. మాకిద్దరికే పోటీ ఉండేది. chandrababu naidu కాదు పోటీ, నాకే పోటీ ఆయన.
ఇది పెద్దిరెడ్డి పరిస్థితి. పెద్దిరెడ్డికి పోటీ ఎవరు? ఈ ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం గారట. సో chandrababu naidu గారు కాదు, chandrababu naidu గారు super senior, two years senior for Peddireddy Ramachandra Reddy. కానీ చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు చెబుతుంది ఏంటి, క్లాస్మేట్స్ అట.
ఇది నిజం. కానీ chandrababu naidu పైనే ఎందుకు ఇప్పుడు క్రిటిసైజ్ చేస్తున్నారు అనేది ముఖ్యంగా విశదంగా డిస్కస్ చేయాల్సింది. Now chandrababu naidu గారి క్లాస్ రూమ్కు ఆయన రీసెర్చ్ స్కాలర్గా ఉండే ప్లేస్కు మనం పోదాం. chandrababu naidu గ్రాడ్యుయేషన్ నైన్టీన్ సెవెంటీ టూలో అయింది. అంటే chandrababu naidu రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు నేను peddireddy ఫస్ట్ ఇయర్లో ఉన్నాము. How
అది హిస్టరీ. ఆయన గ్రాడ్యుయేట్ అయిపోయి స్కాలర్గా ఉన్న టైంలో వీళ్ళు ఫస్ట్ ఇయర్లో ఉన్నారట. జగన్మోహన్ రెడ్డి గారు కాస్త చూసుకోండి, మీరు ఒక పార్టీకి నాయకులు, మాజీ ముఖ్యమంత్రి. సో peddireddy గారి పరిస్థితి ఏంటి? peddireddy గారిని అడగండి, peddireddy గారు చెప్పారు, లేకపోతే మీరు peddireddy గారిని టార్గెట్ చేయాలని మాట్లాడుతున్నారు. చివరికి అది ఏ ప్రకారంగా వెళ్తుందో అర్థం కావట్లా. ఇప్పుడు peddireddy గారు ఇరుక్కుపోతారేమో అటు ఇటు చేసి. అసలు నేను ఎప్పుడు చెప్పాను జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎలా మాట్లాడితే ఎలాగా, ఏది పేరు నాని కనుక కొడాలి నాని ఇరికించినట్టు, ముందుగా వల్లభనేని వంశీని కొడాలి నాని ఇరికించాడు కదా, అలాగే కొడాలి నానిని పేరు నాని ఇరికించేలాగా ఎట్లా ఉంది, వస్తాడు ఇంకో మూడు నెలలు అన్నట్లుగా. ఇప్పుడు అదే తరహాలో peddireddy గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, ఇది ఒకరినొకరు ఇరికించుకునే పరిస్థితి లాగా ఉంది.
Peddireddy becomes a classmate of chandrababu naidu? ఏం జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడింది సరేనా? సో నేను రెండు సంవత్సరాలు తనకన్నా చిన్నవాడిని. Peddireddy has not seen face to face never in his college life.
అదంట అసలు కథ. కాలేజీ లైఫ్ మొత్తంలో ఫేస్ టు ఫేస్ బాబు గారిని చూసిన దాఖలాలే లేవు peddireddy ramachandra reddy గారికి అని ఈ ప్రొఫెసర్ గారు చెప్తున్నారు. ఇప్పుడు ప్రొఫెసర్గా ఏనుండి జగన్మోహన్ రెడ్డి గారు ఇదేనా మీరు చేస్తుంది అని చెప్పేసి అన్నారంటే ఇక దీనిని బట్టి వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోండి.
నేను పెద్దిరెడ్డికే పోటీ ఎక్కువగా ఉండేది, మాకిద్దరికే, chandrababu naidu కాదు. ఈ విధంగా అనవసరమైన మాటలు మాట్లాడి చంద్రబాబు పరువు తీయడం చాలా శోచనీయకరమైన విషయం. నేను దీన్ని ఖండిస్తున్నాను. Former Chief Minister of Andhra Pradesh, you think about your stature.
అది
That is my request. Don't speak.
చూడండి, మీ స్ట్రేచర్ ఏంటి, మీరు మాట్లాడేది ఏంటి, ఆ ఒక్క మాట చాలదండి. మాజీ ముఖ్యమంత్రి అంటే ఆంధ్రప్రదేశ్కి ఆయన ఎవరు అవునన్నా కాదన్నా మనందరికీ ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి.
అటువంటి వ్యక్తి ఈ తరహాగా మాట్లాడుతుంటే నవ్వుతారు మిగిలిన వాళ్ళు చూసి. ఇలాంటి ఆయన మీరు ముఖ్యమంత్రి ఎలా చేశారు, ఆయన కింద మీరు పరిపాలనలో ఉన్నారా అని చెప్పేసి కొంతమంది విమర్శించే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఆ అవకాశాన్ని ఇచ్చింది కూడా వీళ్ళే.
That is my request. Don't speak on these issues. So after speaking yourself, there were so many postings in the YouTube channel. You can see here, they are speaking like anything on Chandrababu Naidu. Never. Chandrababu Naidu is not that kind of person. He is an eminent scholar. He is an eminent economist. He is an eminent administrator. No. This is the greatest personality of Chandrababu Naidu. There is no question of any interference of Mister Chandrababu Naidu with the other departments. He is a research scholar at that time. In no way that Peddireddy is associated or he has seen him during that period. There is no question of interactions between each other because I am a close associate and close friend of, lived with him. There is no question of interference or interactions with uh, either Peddireddy or Chandrababu Naidu. Chandrababu Naidu is a highly elevated person and his status is totally different during that time. And Peddireddy was a student doing sociology, and uh, Chandrababu Naidu is a scholar, a prestigious person, and uh, the writings which I have seen and the posting of the YouTube channels, that is a totally wrong misconception by the different people. I request not to do such a type of uh, wrong uh, YouTube videos. అనుకోని సందర్భంగా కొన్ని వీడియోలు
చూశారు కదా, విన్నారు కదా ఒక ప్రొఫెసర్ గారి ఆవేదన. దయచేసి ఇట్లాంటి ఫేక్ ఇన్ఫర్మేషన్తో వీడియోస్ చేయమాకండి, ఈ రాంగ్ పర్సెప్షన్లో ఉండమాకండి. ఆయన ఒక స్కాలర్, రీసెర్చ్ స్కాలర్గా ఉన్న సమయంలో peddireddy గారు ఒక స్టూడెంటు. ఆయన ఎప్పుడు ఏ డిపార్ట్మెంట్లో కూడా ఇంటర్ఫియర్ కాలేదు ఆయన చెప్పేసి చాలా క్లియర్ కట్గా చెప్పారు. ఆయన ఒక గ్రేట్ ఎకానమిస్ట్, ఒక గ్రేట్ విజన్ ఉన్న నాయకుడు అని చెప్పేసి ఈయన చెప్తున్నారు. సో ఆ ప్రకారంగా ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి కావాలని బదనాలు చేయడానికి కాకపోతే అప్పుడు ఎవరు చూశారు, ఆయన అప్పుడు చెప్పాడు కాబట్టి ఎవరున్నారులే అని ఇష్టాన్ని రీతిగా చెప్పారు. తీరా కట్ చేస్తే సౌండ్ గోపల పగిలేలాగా ఇచ్చారు ఇప్పుడైనా. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఇక్కడ ఎవరి పరిస్థితి ఏంటి, ఎవరి స్ట్రేచర్ ఏంటి, ఆ ఉన్న స్థాయికి తగినట్టుగా హుందాగా వ్యవహరిస్తున్నారా లేదా ఏదో బ్లైండ్గా మాట్లాడేస్తున్నారా అని అనుకోవాలా? peddireddy గారు chandrababu naidu గారు క్లాస్మేట్సా?
పైగా అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పటం. సో నిన్న ఆ లిక్కర్ స్కామ్లో ఆయన అరెస్ట్ అయిన దానికి కూడా ఇదే వివరణ ఇవ్వటం, మళ్ళీ దానికి కొంచెం స్పైసీనెస్ యాడ్ చేసి చెప్పుతో కొట్టారు అని చెప్పేసి. ఇప్పుడు చూడండి, మామూలుగా కాదు ఎట్ట కొట్టారు ఇప్పుడు ప్రొఫెసర్ గారు ఆయన ఒక ఒక్క వీడియోతో. సో దీనిని బట్టి ఇప్పుడు వీళ్ళు ఏమని సమాధానం చెప్తారు? ఇది కూడా కావాలని చేపించుకున్నారు, స్క్రిప్టెడ్ అని చెప్పేసి అంటారా? ఇక దానికంటే దౌర్భాగ్యం ఏముండదు. స్క్రిప్టెడ్ అంటే ఎలా ఉంటుందో నిన్న మనం చూసాం కదా, నెల్లూరులో బంగారుపాళ్యం విజువల్స్ తీసుకొచ్చి పెట్టేసుకున్నారు కదా. సో ఆ ప్రకారంగా ఇక వీళ్ళు ఎవరు ఎన్ని చెప్పినా వీళ్ళ మాటలు నాకు తెలిసి దాదాపుగా ఇక వైసీపీలో కరడు కట్టిన కార్యకర్తలు తప్ప ఇంక ఏ ఒక్కరు కూడా వినే సాహసం చేయరు, అసలు నమ్మరు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.